Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. అండ్ నిన్న జరిగిన trailer launch event Pushpa two, మరి బాలీవుడ్ కూడా బెంబేలెత్తిపోతుంది. మరి ఇండియా మొత్తం చూపంతా కూడా కేవలం ఒకే ఒక్క దాని మీద, Tollywood మీద. మరి Tollywood ఇండస్ట్రీ ఎంత ఎదిగిందా అనేది ఈ యొక్క సినిమా ద్వారా, ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ద్వారానే మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇంతటి రెస్పాన్స్ వస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. మరి ఈ రెస్పాన్స్ ఎలా వచ్చింది, అసలు ఇది ఎంతవరకు తీసుకెళ్తుంది అనే దాని గురించి కూడా ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ మరియు సినీ క్రిటిక్ భరద్వాజ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మరి ఆయన్నే అడిగి బోల్డెన్ విషయాలు కూడా తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
హాయ్ అమ్మ, నమస్తే.
సింపుల్గా ఒక తమ్నైల్ పెట్టాలంటే బెంబేలెత్తుతున్న బాలీవుడ్ పుష్ప టూ ఒక క్రేజ్ని చూసి నిన్న జరిగిన ఈవెంట్ అలాంటి ఇలాంటి ఈవెంట్ కూడా కాదు. పుష్ప టూ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి పన్నెండు లక్షల మంది పైగా, అది కూడా మన తెలుగు స్టేట్స్లో కూడా కాదు, ఎక్కడో పాట్నాలో షారూఖ్ ఖాన్ ఈవెంట్ జరిగింది.
అవును.
అది ఇది కొన్ని సంవత్సరాల క్రితం.
అవును.
ఆ తర్వాత అన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ జరగడం పుష్ప టూనే.
అవును.
ఇలాంటి క్రేజ్ మన ఒక తెలుగు ఇండస్ట్రీకే ఒక గర్వకారణంగా అనిపిస్తుంది. మీ దీని గురించి మీరేమంటారు?
అంటే మనం ఈ మధ్య తెలుగు సినిమాలకు సంబంధించినటువంటి ఈవెంట్స్ బాంబేలో జరిగినాయి. బాంబేలో జరిగినాయి కానీ బాంబే దాటి జరగటం అనేది లక్నోలో జరిగింది మొన్న ఒక event, game changer.
Yeah, game changer.
తర్వాత ఇది పాట్నాలో. పాట్నాలో జరిగిన ఈవెంట్ బీభత్సమైన స్థాయిలో జరిగింది. ఈ బీభత్సం అనేది వాళ్ళు ట్రైలర్లో కూడా చూపించారు. ట్రైలర్ కూడా అదే రేంజ్లో ఉంది. ట్రైలర్ ఏ రేంజ్లో ఉందో సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఆ రేంజ్లో ఉన్నాయి. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ని మీట్ అయ్యేలాగా ఈవెంట్ జరిగింది. కాబట్టి ఇవన్నీ మ్యాచింగ్, ఇవన్నీ మ్యాచింగ్ అయిపోయి రేపు ఏ మ్యాజిక్ ఫిగర్ని అది బయటకు తీసుకొస్తుంది అనేటువంటి విషయంలో భయపడుతున్నారు.
యా
ఇందాక మీరు అన్నారు బాలీవుడ్ బెంబేలెత్తుతోంది అని. బాలీవుడ్ బెంబేలెత్తుతోంది ఆ ఫిగర్స్ గురించి.
ఓకే.
ఇప్పటికే ఆల్రెడీ ఒక పదిహేను వందల కోట్లతో ఒక మార్క్ చే సెట్ చేసి ఉన్నారు అక్కడ. ఏది? రాజమౌళి అండ్ ప్రభాస్ బాహుబలి.
యా
ఇప్పుడు రాజమౌళి బాహుబలి ప్రభాస్ దీన్ని sukumar పుష్ప బన్నీ అనేది రీప్లేస్ చేస్తుందా అనేది చర్చ. అంటే ఇక్కడి నుంచి ఆ సినిమా అందులో ఒక డైలాగ్ ఉంది. ఈ మధ్యకాలంలో బాగా పాపులర్ అయినటువంటి బన్నీ డైలాగ్ అది అన్స్టాపబుల్లో, అంటే ఎవరు పోటీ అనుకుంటున్నావు నువ్వు అని అడిగాడు ఆయన Balakrishna గారు.
yeah
అడిగితే దానికి ఈయన లేదు లేదు నాకు నేనే పోటీ, నాతో నాకే పోటీ అన్న లెవెల్లో ఒక డైలాగ్ వేసాడు.
అవును.
సో ఇప్పుడు ఈ డైలాగ్ని ఇక్కడికి పట్టుకొస్తాయి, ఈ సీన్లోకి పట్టుకొస్తే ఈ సినిమాతో ఒక కొత్త బెంచ్ మార్క్ సెట్ చేసేటువంటి ప్రయత్నంలో మాత్రమే కాదు, తన పాన్ ఇండియా మార్కెట్ని స్థిరీకరించుకునే పనిలో ఉన్నాడు ఆయన బన్నీ.
యా
ఆ స్థిరీకరణ జరిగితే దానికోసం sukumar కూడా వెయిటింగ్. సో రాజమౌళితో సంబంధం లేకుండా పాన్ ఇండియా మార్కెట్లోకి ఎంటర్ కావడం మాత్రమే కాదు, అంటే ఇప్పటివరకు ఎంటర్ అయిన వాళ్ళందరూ రాజమౌళి చేపట్టుకుని వెళ్ళిన వాళ్ళే పాన్ ఇండియా మార్కెట్లోకి. రామ్ చరణ్ కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, ప్రభాస్ కావచ్చు. రాజమౌళితో సంబంధం లేకుండా అక్కడికి ఎంటర్ అయ్యి దాంతోపాటు గ్లోబల్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యేటువంటి ఒక ప్రయత్నం చేసినటువంటి హీరోగా బన్నీ ఒక రికార్డు క్రియేట్ చేయబోతున్నాడు.
యా
ఆల్రెడీ పుష్ప వన్తో ఒక రికార్డు క్రియేట్ చేశాడు అతను. ఏది? మొదటి జాతీయ ఉత్తమ నటుడు పురస్కారం అందుకుని. అయితే పుష్ప వన్ని మించి ఉంది ఇది ట్రైలర్ చూస్తే. డెఫినెట్గా దానికంటే మించి ఉంది అని ఎందుకు చెప్తున్నానంటే దానికి తెలుగు మార్కెట్లో డివైడ్ టాక్ వచ్చింది పుష్ప వన్కి.
పుష్ప వన్కి అవును.
అయితే హిందీ మార్కెట్లో అది గెయిన్ అయింది. హిందీ మార్కెట్లో గెయిన్ అవటం అనేది దాని సక్సెస్. అలా పాన్ ఇండియా మార్కెట్లోకి మొదటి సినిమాతోనే ఒక అద్భుతమైన ఎంట్రీ సాధించాడు అతను. ఎప్పుడైతే అది హిందీలో రిసెప్షన్ బాగుందో తెలుగులో మార్కెట్ సెట్ అయింది పుష్ప వన్కి. ఆ డివైడ్ టాక్ పక్కకి వెళ్ళిపోయింది. తర్వాత దానికి ఒక రకమైనటువంటి ఇంటర్నేషనల్ మార్కెట్ క్రియేట్ అయింది. మీరు చూస్తే అనేక దేశాల నుంచి ఆ పాటకి డ్యాన్స్ చేస్తూ మూమెంట్స్ మనకి సోషల్ మీడియాలో వీడియోస్ రూపంలో అందరూ పెట్టారు, రీల్స్ చేశారు, విపరీతంగా పోస్ట్ అయినాయి.
యా
దాన్ని బట్టి దాని రిసెప్షన్ ఏ లెవెల్లో ఉందో అర్థమైంది మనకి. ఇప్పుడు ఆ ప్లాట్ఫామ్ మీద టూ వస్తుంది కాబట్టి అవన్నీ రెక్టిఫై చేసుకుని వచ్చాడు ఆయన sukumar. అంటే పార్ట్ వన్ మీద వచ్చినటువంటి ఈ డివైడ్ టాక్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతిదీ చూసుకుని దాన్ని అటువంటి ఇబ్బందులు ఇందులో రాకూడదు అనేది సెట్ చేసుకుని దానికి టైం తీసుకున్నాడు. అది ఇంత కష్టపడుతున్నాడు ఇతను, ఏమిటి ఏ లెవెల్లో ఉండబోతోంది అనేటువంటి రకరకాల సందేహాలకి సమాధానం చెప్పింది అది ట్రైలర్.
యా
ఇంతకుముందు టీజర్లు వదిలారు వాళ్ళు, అవేవి కూడా ఈ లెవెల్ ప్రామిసింగ్గా లేవు. కానీ నిన్న పాట్నాలో వాళ్ళు అన్ని లక్షల మంది మధ్య రిలీజ్ చేసినటువంటి ట్రైలర్ ఆ ఈవెంట్కి ఏమాత్రమూ తగ్గలేదు. అది ఏమాత్రమూ తగ్గలేదు.
నిజంగా.
అది డెఫినెట్గా ప్రవోకింగ్గా ఉంది, చాలా రెచ్చగొట్టే విధంగా ఉంది. ఈ సినిమా తక్షణం చూడాలనేటువంటి ఒక మూడ్ క్రియేట్ చేసేదిగా ఉంది అది. అది దాని success. So Allu Arjun conquer చేయబోతున్నాడు అనే ఒక కాన్ఫిడెన్స్ని ఇచ్చింది ఫ్యాన్స్కి మాత్రమే కాదు ఆడియన్స్కి కూడా.
యా.
ఇది భయాన్ని రేగెత్తించింది. మీరు ఇందాక అన్నట్టుగా బాలీవుడ్లో ఇంకొక జంట వచ్చేస్తుంది, ఇంకో డైరెక్టర్ వచ్చేస్తున్నాడు, ఇంకో హీరో వచ్చేస్తున్నాడు, ఏంటి పరిస్థితి అని. కాబట్టి అదైతే సెట్ అయిపోయింది పుష్ప టూకి.
ఇప్పుడు నేను ఒక విషయం అడుగుదాం అనుకున్నాను సార్. బాలీవుడ్ ఇలాంటి హై రేంజ్ మూవీస్ కానీ లేకపోతే ఇంత యాంటిసిపేటెడ్ అందరికీ నచ్చే ఒక యూనివర్సల్ కాన్సెప్ట్ని తీయలేకపోవడానికి గల రీజన్స్ ఏంటి? అక్కడ మనం సక్సెస్ కావడానికి గల రీజన్స్ ఏంటి?
అంటే వాళ్ళు చేశారు కదా గతంలో,
కానీ అందరికీ నచ్చలేదు కదా.
ఎందుకు నచ్చలేదు? డాన్ సినిమా తెలుగు రాష్ట్రాల్లో మచిలీపట్నం లాంటి చోట్ల కూడా వంద రోజులు ఆడింది కదా,
అది ఒకప్పుడు, కానీ ఇప్పుడు లేదు కదా.
షోలే ఆడింది కదా, ఆడింది. వాళ్ళ ఆ మ్యాజిక్ వర్కౌట్ అయింది ఇక్కడ కూడా. ఈవెన్ హీరో సినిమా ఏది సుభాష్ ఘాయ్ హీరో కూడా ఇక్కడ హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్ చేసుకుంది కదా. దాని తర్వాత విక్రమం చేశారు తెలుగులో, కానీ ఆ సినిమా హండ్రెడ్ డేస్ సెంటర్లు ఉన్నాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
ఎస్.
కాబట్టి హిందీ సినిమాని మన వాళ్ళు చూడలేదు అనేది కరెక్ట్ కాదు, కానీ వాళ్ళు జాతీయ మార్కెట్ని రూల్ చేశారు ఒకప్పుడు. అదే వాళ్ళ స్ట్రాంగ్ పాయింట్ కదా.
యా.
అంటే తెలుగు సినిమా తెలుగు మార్కెట్ వరకే పరిమితమై ఉంది అప్పుడు. హిందీ సినిమాకి నేషనల్ మార్కెట్ ఉంది, దీంతోపాటు వాళ్ళకి అబ్రాడ్ మార్కెట్ కూడా ఉండేది. అలాగే తమిళ సినిమాకి సౌత్ మార్కెట్ ఉండేది, తెలుగు సినిమాకి కేవలం తెలుగు మార్కెట్టే ఉండేది. అందుకనే ఎన్టీ రామారావు గారికి ఇచ్చే రెమ్యూనరేషన్ కన్నా ఎంజీఆర్కి ఇచ్చే రెమ్యూనరేషన్ ఎక్కువ ఉండేది. ఎంజీఆర్కి ఇచ్చే రెమ్యూనరేషన్ కన్నా అమితాబ్కి ఇచ్చే రెమ్యూనరేషన్ ఇంకా ఎక్కువ ఉండేది.
ఇంకా ఎక్కువ ఉండేది.
ఈ రెమ్యూనరేషన్ డిసైడ్ చేసింది మార్కెటే. తెలుగు సినిమా తెలుగు రాష్ట్రాల నుంచి బయటకు వెళ్ళటం అనేది మొదలైంది ఎన్టీఆర్తో. ఏ సినిమా అది? ఆయన చేసినటువంటి, అంటే విశ్వేశ్వరరావు గారి బ్యానర్లో దేశోద్ధారకులు అనే సినిమా చేశాడు ఆయన. అది ఆయనకి మొదటి సోషల్ కలర్ సినిమా. ఎందుకు కలర్లో చేస్తున్నావు సినిమా, అనవసరంగా పెద్ద పెద్ద సెట్లు వేస్తున్నావు, బాంబే నుంచి టైలర్లను తీసుకొచ్చి బట్టలు కుట్టిస్తున్నావు, ఎందుకు వచ్చిన ఖర్చు ఇదంతా, రిటర్న్స్ రాదు నీకు అన్నాడు ఆయన ఎన్టీఆర్. లేదు నా వ్యూహం వేరే ఉంది, మీరు మాట్లాడకండి అన్నాడు ఆయన. అది కొంచెం లావిష్గా చేశారు ఆ సినిమాని. చేస్తే ఆయన టార్గెట్ ఏమిటి, తెలుగు వాళ్ళు ప్రపంచంలో ఎక్కడుంటే అక్కడ సినిమా వేయాలనుకున్నాడు. వేశాడు, హిట్ అయింది. జనరల్గా ఎన్టీఆర్ సినిమాకి వచ్చే రెవెన్యూ కంటే ఎక్కువ డబ్బులు కలెక్ట్ చేసింది అది. అట్లా అంటే క్వాలిటీ సినిమా తీయాలంటే బడ్జెట్ పెరగాలి, ఆ బడ్జెట్ రిటర్న్స్ రావాలంటే మార్కెట్ పెరగాలి. ఇది సూత్రం. ఈ సూత్రం మీదే రాజమౌళి గేమ్ మొదలుపెట్టాడు. మొదలుపెట్టి ముందు ఇండస్ట్రీలో తనకి కాన్ఫిడెన్స్ రావాలి, తన మీద కాన్ఫిడెన్స్ రావాలి ఇండస్ట్రీకి.
యా.
అందుకని ఒక టెస్ట్ డ్రైవ్ చేశాడు ఆయన. అదే మగధీర. మగధీర సక్సెస్తో ఆయన ప్రూవ్ చేసుకున్నాడు, అంటే ఈ స్కేల్ సినిమా నేను చేయగలను అని.
దా అక్కడి నుంచి దాన్ని పునాదిగా పెట్టుకుని బాహుబలికి వెళ్ళాడు ఆయన. బాహుబలి ఎందుకు వెళ్ళాడంటే మీరు ఇందాక అన్నారు యూనివర్సల్ సబ్జెక్ట్ అని.
యాహ్!
అందుకని మొత్తం ఆయన నేషనల్ మార్కెట్ని దృష్టిలో పెట్టుకుని ఒక జానపద కథతో వెళదాం అనుకున్నాడు. ఆ జానపద కథ వర్కౌట్ అయింది ఆయనకి.
హ్మ్.
దానికి కూడా ఒక పాత తెలుగు సినిమా పునాది ఉంది బాహుబలికి కూడా. ఎన్టీఆర్ జయసింహ సినిమానే బాహుబలి.
ఓకే.
ఎన్టీ రామారావు గారు సొంత బ్యానర్లో వచ్చిన మూడో సినిమా జయసింహ.
ఆ!
అదే కథని కొంచెం మార్పులు చేసి బాహుబలి అన్నారు. జనం చూశారు.
హ్మ్.
అది పాన్ ఇండియా మార్కెట్ క్రియేట్ చేసింది.
హ్మ్.
అయితే హిందీ మార్కెట్ని కాంకర్ చేసే కార్యక్రమం మన వాళ్ళు యాభైల నుంచి చేస్తూనే ఉన్నారు నిరంతరం. అంటే పాతాళ భైరవ్ సినిమా వెళ్ళింది అక్కడికి, బాగానే డబ్బులు చేసుకుంది, అయిపోయింది. తర్వాత భానుమతి, ఇప్పుడు శతజయంతి సంవత్సరంలో ఉంది ఆవిడ.
ఆ!
భానుమతి గారి శతజయంతి సంవత్సరంలో ఉన్నాం మనం ఇప్పుడు. ఆవిడ డైరెక్ట్ చేసినటువంటి సినిమా చండీరాణి యాభై మూడులో వచ్చింది అది.
హ్మ్.
అది ఎన్టీఆర్ హీరోనే. ఆ సినిమా హిందీలో చేశారు, తెలుగు, తమిళ్, హిందీల్లో చేశారు. అది హిందీ మార్కెట్లోకి వెళ్ళింది సినిమా. ఇక్కడ ఘంటసాల గారు పాడారు, అక్కడ తలత్ మహమూద్ పాడారు పాటలు, హిట్టే.
హ్మ్.
ఆ తర్వాత పాన్ ఇండియా లెవెల్లో సినిమాలు చేయటం అనేది ఎందువలనో తగ్గింది, పట్టించుకోలేదు. అయితే మన డైరెక్టర్లు వెళ్ళారు అక్కడ. ఇక్కడ నుంచి డైరెక్టర్లు వెళ్ళి తెలుగు సినిమా రీమేక్స్ చేసేవాళ్ళు అక్కడ. తాతినేని రామారావు గారు, కె బాపయ్య గారు, వీళ్ళకంటే ముందు తాతినేని ప్రకాశ్రావు గారు, వీళ్ళందరూ, ఎల్వి ప్రసాద్ గారు కూడా, వీళ్ళందరూ బాంబేలో రూల్ చేశారు ఒక రకంగా.
ఎల్‌వి ప్రసాద్ గారు. అవును.
అయితే వీళ్ళు రూల్ చేసింది తెలుగు రీమేకులతో.
హ్మ్.
అలా కాకుండా ఒకే సబ్జెక్ట్తో టోటల్ మార్కెట్ని గ్రాబ్ చేయటం అనే ప్రోగ్రాము కాన్షియస్గా మొదలు కాలేదు. కాబట్టి ఇప్పుడు మార్కెట్టు అనేది అన్నిటికీ అవసరం అయిపోయింది. దీని ద్వారా హిందీ వాళ్ళు నేర్చుకున్నది ఏంటంటే, బాలీవుడ్ ఇండస్ట్రీ నేర్చుకున్న గుణపాఠం ఏమిటంటే, వీళ్ళు ఎలా కింద నుంచి పైకి వస్తున్నారో మనం కూడా అలా పైనుంచి కిందకి వెళ్ళాలి అనేది వాళ్ళకి అర్థమైంది.
హ్మ్.
అంటే అందుకని అట్లీ డైరెక్టర్గా తీసుకున్నాడు ఆయన షారుఖ్ ఖాన్, నయనతారను హీరోయిన్గా పెట్టుకున్నారు.
షారుఖ్ ఖాన్.
ఇది జరుగుతోంది.
ఓకే.
నాగార్జునకి వాళ్ళు ప్లేస్ ఇస్తున్నారు.
హ్మ్.
ఇంకొక తెలుగు హీరోని తన సినిమాలో అకామిడేట్ చేయడానికి ప్రయత్నాలు చేసుకుంటున్నారు.
ఇక్కడున్న మార్కెట్‌ని అక్వైర్ చేసుకోవడానికని.
లేకపోతే అంతే.
హ్మ్.
అంటే మార్కెట్కు ఉన్నటువంటి గోడలు బద్దలైపోయినాయి.
ఓకే.
ఇప్పుడు ఎవరైనా ఒక సినిమా ఇప్పుడు కృష్ణానగర్లో ఒక జూనియర్ ఆర్టిస్ట్ ఉంటాడు, అతను ఒక పాన్ ఇండియా సినిమాలో అనుకా అనుకోకుండా బుక్ అయిపోయి తన పర్ఫార్మెన్స్తో అట్రాక్ట్ చేశాడు అనుకోండి ఆడియన్స్ని, అంటే ఒక రికగ్నైజేషన్ సంపాదించుకుంటే ఈ సినిమా గ్లోబల్ మార్కెట్లోకి వెళ్తే వెళ్ళదు అని లేదు, వెళ్ళొచ్చు, వెళ్ళే ఛాన్స్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్పేది జానపద కథలాగా అనిపించినప్పటికీ ఇది వరల్డ్ మార్కెట్లోకి ఎంటర్ అయిపోయి ఈ కృష్ణానగర్లో పడుకున్నటువంటి ఆర్టిస్టు ఒక హాలీవుడ్ డైరెక్టర్ కళ్ళల్లో పడవచ్చు, ఒక హాలీవుడ్ ప్రొడక్షన్ హౌస్ కళ్ళల్లో పడవచ్చు. అక్కడ అక్కడ కూడా అంటే ఈ కాస్టింగ్ డైరెక్టర్లు ఉంటారు కదా, వాళ్ళ కళ్ళల్లో పడవచ్చు, పడి ఇతనికి ఫోన్ రావచ్చు ఒక హాలీవుడ్ ప్రొడక్షన్ హౌస్ నుంచి.
హ్మ్. యాహ్!
రాదని గ్యారంటీ లేదు. ప్రపంచం అలా మారింది, గ్లోబల్ మార్కెట్లోకి ఎంటర్ అయింది తెలుగు సినిమా.
ఇప్పుడు హ్మ్.
కాబట్టి ఇక్కడ అడ్డుగోడలు లేవు, ఏ రకమైనటువంటి బ్యారియర్స్ లేవు, ఇప్పుడు అన్నీ బద్దలైపోయినాయి. సో ఎవరైనా అంటే సినిమా అనేది మూడు భాగాలుగా మారిపోయింది, మూడు డివిజన్స్లోకి వచ్చింది.
హ్మ్.
మూడు డివిజన్స్ ఏమిటంటే local market cinema, pan India cinema, global cinema, అంతే.
yeah! ఇప్పుడు 'పుష్ప' అనేది మనం గ్లోబల్ సినిమాగా చూడొచ్చా? లేకపోతే పాన్ ఇండియా సినిమాగా చూడొచ్చా?
పాన్ ఇండియా సినిమాగా మొదలైంది. గ్లోబల్ మార్కెట్ని కాంకర్ చేయటం వాళ్ళ ప్రోగ్రాము. ఆ విషయం ఆ సినిమాలో డైలాగు పెట్టాడు, Pushpa not national international అన్నాడు కదా.
International. Yeah! యాహ్!
ఇంకో డైలాగ్ ఉంది ఆ సినిమాలో, అంటే ఆ ట్రైలర్లో, పుష్ప పేరు చాలా చిన్నగా ఉంది కానీ మోత చాలా పెద్దగా ఉంది అంటాడు.
హ్మ్. అది హిందీలో చెప్తారు.
అదే హిందీలో చెప్పాడు.
హ్మ్. యాహ్!
దాని జిస్ట్ ఏమిటి?
ఆ!
పుష్ప అనే పేరు చిన్నగా ఉంది కానీ మోత చాలా పెద్దది, అది పెద్దగా మూగేటట్టే కనిపిస్తోంది, పెద్ద మోతతో రాబోతోంది అనే ప్రామిస్ ఉంది.
హ్మ్.
దానిలో ఇంకొక డైలాగ్ ఉంది ట్రైలర్లో, పుష్ప అనేది కేవలం పేరు కాదు బ్రాండ్ అని,
హ్మ్. యాహ్!
అది బ్రాండ్గా మారిపోయింది ఆల్రెడీ అని.
ఓకే.
ఈ బ్రాండ్గా మారటం అనేది గ్లోబల్ లెవెల్లో జరిగింది అనేది మనకి రీల్స్లో చూసాం మనం. సౌత్ ఆఫ్రికా నుంచి ఎవరో రీల్ చేశారు ఆ పాటకి డ్యాన్స్ చేస్తూ, అంటే అతని స్టైల్లో ఆ చూపే బంగారమాయే ఆ పాట ఉంది కదా, దానికి డ్యాన్స్ చేస్తూ ఒక సౌత్ ఆఫ్రికా నుంచి ఒక రీల్ పోస్ట్ అయింది సోషల్ మీడియా ఇన్స్టాలో.
హ్మ్. హ్మ్.
ఏం చెప్పాలి, ఆ సినిమా రీచ్ అయింది.
నిజం.
సో ఆ ప్లాట్ఫామ్ మీద, అంటే అది క్రియేట్ చేసినటువంటి ప్లాట్ఫామ్ మీదకి దీన్ని తీసుకెళ్తున్నారు వీళ్ళు పుష్ప టూని.
ఓకే.
సో ఇప్పుడు వాళ్ళు కూడా ఆ ప్రయత్నాల్లో ఉన్నారు. హాలీవుడ్ ఆ ప్రయత్నంలో ఉంది, బాలీవుడ్ ఆ ప్రయత్నంలో ఉంది. అంటే ప్రతి ఏరియాని మనం దృష్టిలో పెట్టుకోవాలి స్క్రిప్ట్ డిజైనింగ్లోనే, ప్రతి మార్కెట్ని మనం గౌరవించాలి అనేది మొదలైంది.
యాహ్!
ఆ మొదలైన ప్రభావం చూస్తున్నాం. ఇంతకుముందు ఒక హాలీవుడ్ సినిమా హాలీవుడ్ సినిమాగానే రూల్ చేసేది.
ఒక బాలీవుడ్ సినిమా బాలీవుడ్ సినిమాగానే రూల్ చేయగలిగేది.
హ్మ్.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎవరైనా ఎక్కడి నుంచి అయినా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కన్నడ ఇండస్ట్రీ నుంచి అద్భుతమైన సినిమాలు వచ్చినాయి కదా. ఇప్పుడు కేజీఎఫ్, సలార్ ఇవన్నీ అటు నుంచి వచ్చినవే కదా.
యాహ్!
ప్రశాంత్ నీల్ అక్కడి నుంచి మొదలైన వాడే కదా. ఈవెన్ కాంతారా కూడా కొన్ని ప్రకంపనలు క్రియేట్ చేయగలిగింది కదా.
హ్మ్.
సో ఎవరైనా ఏదైనా చేయవచ్చు, ఆ కండిషన్ ఉంది ఇప్పుడు.
ఇప్పుడు pushpa two movie Hindi distributor Anil Thadani, ఆహ్, ఆయనే నిన్న ఈవెంట్‌లో అన్నారనమాట.
అవును
ఏంటంటే ఇలాంటి జన సునామీ గాని, ఇలాంటి రెస్పాన్స్ అది మెయిన్‌గా పాట్నా నుంచి వస్తుందని ఎవ్వరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
అవును
నేను స్టార్టింగ్‌లో మీకు ఆహ్, ఇంట్రడక్షన్‌లో కూడా అన్నాను. బెంబేలెత్తుతున్న బాలీవుడ్ ఈ టైప్ ఆఫ్ అని. ఏంటంటే ఆయన ఎన్నో మూవీస్‌కి డిస్ట్రిబ్యూటర్‌గా గానీ, నిర్మాతగా గానీ చేశారు.
అవును.
కానీ ఆయనే ఇలాంటి ఆహ్, మాట అనడం అనేది కూడా నిజంగా ఒక షాకింగ్‌లా అనిపించింది.
అంటే ఇంకొక మాట దొర్లింది అక్కడ,
హ్మ్.
బిగ్గెస్ట్ ఫిలిం అనే మాట కూడా దొర్లింది ఆ వేదిక మీద.
హ్మ్.
సో దాన్ని కూడా కన్సిడరేషన్లోకి తీసుకోవాలి.
ఓకే.
తీసుకుంటే పుష్ప ఏం చేయబోతోంది అనేది ఒక ఒక విజన్ వచ్చేసింది అందరికీ.
హ్మ్.
ఒక రకంగా నిన్న వేదిక మీద మాట్లాడిన ప్రతి ఒక్కరూ ఒక పూనకంతో మాట్లాడినట్టుగా మాట్లాడారు.
యాహ్!
అంటే ఎవరూ తగ్గలేదు,
<chuckles>
ఎవరూ తగ్గలేదు, రెచ్చిపోయారు రెచ్చిపోయారు రెచ్చగొట్టే విధంగా ఉంది అది కంటెంట్.
యాహ్!
కంటెంట్ రెచ్చగొట్టే విధంగా ఉండటంతో పాటు ఆ క్రౌడ్ రెచ్చగొట్టింది.
యాహ్!
ఆ వచ్చిన క్రౌడ్ విపరీతమైన ఎనర్జీని ఇచ్చింది స్టేజ్కి. ఆ ఎనర్జీ కనిపించింది ఈవెంట్ ప్రారంభం నుంచి చివరి వరకు. ఒక కరెంట్ పాస్ అయింది, ఆడియన్స్ నుంచి స్టేజ్కి పాస్ అయింది, స్టేజ్ నుంచి ఆడియన్స్కి పాస్ అయింది.
యాహ్!
మొత్తం సెల్ ఫోన్స్లో లైట్లు ఆన్ చేసి పెట్టారు వెనకాల, Flash lights.
Flash lights.
అది బీభత్సం కదా. అలాంటి బీభత్సాలు చాలా కనిపించినాయి నన్ను.
హ్మ్.
ఇది రేపు బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి ఫిగర్ రిజిస్టర్ చేస్తుంది అనేటువంటి ఒక గొడవ నడుస్తోంది ఇప్పుడు.
హ్మ్.
అంటే దాదాపు వాళ్ళు ప్రమోషన్కి, ప్రమోషనల్ యాక్టివిటీస్కి వన్ ఫిఫ్టీ క్రోర్స్ పైన కేటాయించారు అనే మాట ఒకటి ఇప్పుడు చక్కర్లు కొడుతోంది.
హ్మ్.
అది నిజమా కాదా అనేది అధికారిక సమాచారం కాదు, కానీ ఆ లెవెల్లో ప్రమోషనల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి పుష్ప టూకి అనేది అయితే నిన్న అర్థమైపోయింది.
యాహ్! ఇప్పుడు వాళ్ళు కూడా అన్నారనమాట. ఏంటంటే ఈ ప్రమోషనల్ యాక్టివిటీస్ కేవలం ఒక రాష్ట్రానికో, కేవలం ఒక ప్రాంతానికో సంబంధించింది కాదు. ఇప్పుడు పాట్నా అయిపోయింది. తర్వాత కోల్‌కత్తా, కోల్‌కత్తా తర్వాత బెంగుళూరు, మద్రాస్, ముంబై, తర్వాత లాస్ట్‌లో మన హైదరాబాద్.
అవును,
ఇన్ని చోట్ల అంటే స్టార్టింగ్ ఫస్ట్‌దే దద్దరిల్లిపోయేటట్టుంటే, ఇంక రాబోయే ఈవెంట్స్ ఆ ప్లేసెస్‌లో రెస్పాన్స్ ఇంతకు మించి కౌంట్ అనేది పెరుగుతూ పోతదేమో.
దీని వైబ్రేషన్స్ దీని వైబ్రేషన్స్ వ్యాపిస్తాయి కదా.
ఆ! వైబ్రేషన్స్. హ్మ్.
ఇది ఈ లెవెల్లో చూస్తున్నాం మనం తెలుగు సినిమా ప్రమోషను ఇంకో స్టేట్లో జరగటము, ఈ లెవెల్లో జరగటం గురించి ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం.
హ్మ్. యాహ్!
ఒక నాలుగు రోజుల తర్వాత అంటే అతి కొ అతి సమీపంలోనే ఇంకొక చర్చ జరుగుతుంది.
ఏంటది సార్?
ఏంటంటే ఒక తెలుగు సినిమా ఈవెంట్ సిడ్నీలో జరగచ్చు,
సిడ్నీలో,
న్యూయార్క్లో జరగచ్చు, ప్యారిస్లో జరగచ్చు. జరగడానికి స్కోప్ ఉంది. ఎందుకంటే గ్లోబల్ మార్కెట్ని ఓపెన్ చేయబోతున్నారు వీళ్ళు, గ్లోబల్ మార్కెట్ని టార్గెట్ చేయబోతున్నారు.
ఓకే.
కాబట్టి అంటే మహేష్ బాబు సినిమా టార్గెట్ అదే కదా, ఆయన పన్నెండు వందల కోట్లు పెడతానంటున్నాడు,
గ్లోబల్ మార్కెట్ కోసమే.
వెయ్యి కోట్లు పన్నెండు వందల కోట్లు అంటున్నాడు. ఆ తర్వాత హాలీవుడ్ ఎంట్రీ.
హ్మ్.
ముందు తనకంటూ ఒక మార్కెట్ని క్రియేట్ చేసుకున్న తర్వాత ఆ మార్కెట్ని చూపించి ఆయన హాలీవుడ్ సినిమా చేస్తాడు రాజమౌళి. అది ప్రోగ్రామ్.
హ్మ్. యా! ఓకే.
సో ఆ ప్రోగ్రాంలో భాగంగా ప వెయ్యి కోట్లు పన్నెండు వందల కోట్లు, అది కూడా అధికారిక సమాచారం కాదు, స్పెక్యులేషనే, కానీ అది రోల్ అవుతోంది, సర్క్యులేట్ అవుతోంది.
హ్మ్. హ్మ్.
సో రేపు పొద్దున దాని తాలూకా ఈవెంట్స్, లేకపోతే ఈ పుష్ప టీమ్ ఇది నెక్స్ట్ స్టెప్ అక్కడే అంటున్నారు వీళ్ళు. గ్లోబల్ మార్కెటే మా టార్గెట్ అనే విషయం చెప్పాడు ఆయన.
హ్మ్.
కాబట్టి తెలుగు సినిమా ఈవెంట్స్ న్యూయార్క్లో జరగచ్చు, ఫస్ట్ ఈవెంట్ అక్కడే జరగచ్చు, లేకపోతే మరొక చోట న్యూజెర్సీలో జరగచ్చు, సిడ్నీలో జరగచ్చు, ఎక్కడైనా జరగచ్చు.
హ్మ్.
కాబట్టి దానికి ప్రిపేర్ అవ్వాలి.
యాహ్!
దానికి ప్రిపేర్ అయ్యి దాని గురించి మాట్లాడుకునే ఒక సందర్భం అతి త్వరలోనే రాబోతోంది అనేది. అంటే మొన్న తెలుగు మీడియాని తీసుకెళ్లారు, లక్నో తీసుకెళ్లారు, పాట్నా తీసుకెళ్లారు, రేపు విమానాల్లో అక్కడికి కూడా తీసుకెళ్లారు, తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది.
హ్మ్.
సో తెలుగు సినిమా ఎదుగుదల అనేది ఆ లెవెల్కి వెళ్తుంది. రెమ్యూనరేషన్లు కూడా పెరుగుతున్నాయి కదా.
అవును.
ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించిన రెమ్యూనరేషన్స్ గురించి ఒక చర్చ జరుగుతోంది బయట.
ఓకే.
ఏది పుష్ప టూకి సంబంధించి అల్లు అర్జున్కి మూడు వందల కోట్లు ఇచ్చారు అని చెప్పి ఒక రూమర్ నడుస్తోంది. అది రూమరా
అవును. కొన్ని కొన్ని వెబ్‌సైట్స్‌లలో కూడా మనం బాగా చూస్తున్నాము.
చూస్తున్నాం, అది వాస్తవం అయి ఉండొచ్చు కాకపోవచ్చు, అది వేరే గొడవ.
హ్మ్. హ్మ్.
కానీ ఆ లెవెల్ స్పెక్యులేషన్కి స్కోప్ ఇచ్చింది ఇది నిన్న జరిగిన ఈవెంటు. అలాగే ఆ సినిమా ట్రైలర్ చూపించినటువంటి స్కేలు, అవి రెండు ఈ స్పెక్యులేషన్కి అవకాశం కల్పించినాయి.
హ్మ్.
కాబట్టి ఈ రెమ్యూనరేషన్లు ఈ రేంజ్ నుంచి ఇంకే రేంజ్కి వెళతాయి, ఇది వాస్తవం కూడా కావచ్చు. అంటే తెలుగు సినిమా రెమ్యూనరేషన్లు ఏ లెవెల్లో ఉండేవి ఒకప్పుడు? ఒకప్పుడు పెద్ద హీరో తెలుగులో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న హీరో తీసుకున్న రెమ్యూనరేషన్తో పోలిస్తే ఇదేమిటి, ఈ మార్క్ ఏమిటి అనేది భయపెట్టే వ్యవహారం కదా.
యాహ్!
ఉదాహరణకు సీనియర్ ఎన్టీఆర్నే తీసుకుంటే ఆయన అఫీషియల్గా చివరి సినిమా నా దేశం అనుకుంటే ఆ తర్వాత కూడా ఒక ఏడెనిమిది సినిమాలు చేశాడు ఆయన.
హ్మ్.
కానీ రాజకీయాల్లోకి వెళ్ళటానికి ముందు ఆయన చేసిన సినిమా నా దేశం.
హ్మ్.
ఆ సినిమాకి ఆయన తీసుకుంది అంతా కలిపి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్.
హ్మ్.
ఇప్పుడు రెమ్యూనరేషన్ మూడు వందల కోట్లు అంటే మూడు వందల కోట్లు ఎక్కడ, పాతిక లక్షలు ఎక్కడ, ఎక్కడికి వెళ్ళిపోయింది తెలుగు సినిమా?
యాహ్!
వంద కోట్లు వసూలు చేస్తే చాలు అనుకున్నటువంటి తెలుగు సినిమా ఈ మధ్య వంద కోట్లు కలెక్ట్ చేయడమే చాలా గొప్ప విషయంగా మాట్లాడుకున్నాం కదా.
హ్మ్.
ఏది ఖైదీ నెంబర్ నూట యాభై టైంలో కూడా వంద కోట్ల వసూళ్ళని రీచ్ అయితే చాలు తెలుగు సినిమా అనుకున్నది.
హ్మ్.
ఈ రోజున హీరో రెమ్యూనరేషన్ వంద కోట్లు దాటి ఉంది
నా.
తెలుగు సినిమాకి. సో తెలుగు సినిమా రేంజ్ మారిపోయింది.
హ్మ్.
So Telugu cinema local cinema, pan India cinema, global సినిమాగా డివైడ్ అయిపోతుంది.
అయిపోతుంది. ఇప్పుడు గ్లోబల్ సినిమాని పుష్ప మూవీకి చెప్పుకోవడానికి ఒక బలమైన రీజన్ అనేది కూడా ఉంది. ఏంటంటే total eleven thousand five hundred థియేటర్స్లో రిలీజ్ చేస్తున్నారు.
అవును.
కేవలం ఇండియాలోనే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే గ్లోబల్గా ఓవర్సీస్లో ఫైవ్ థౌజండ్.
అవును,
అంటే నేషనల్లో ఉన్న థియేటర్స్కి అండ్ ఓవర్సీస్లో ఉన్న థియేటర్స్కి పెద్ద వ్యత్యాసం ఏం లేదు, సరిసమానం అయిపోతుంది.
లేదు. అంటే ఈ వ్యత్యాసం లేకుండా ఉండటానికి రీజన్ ఏంటంటే, మీరు ఇక్కడ ఎలాగైతే అన్ని లాంగ్వేజెస్ కవర్ చేస్తున్నారో దీని తాలూకా రిఫ్లెక్షన్ అక్కడ ఉంది.
హ్మ్. ఓకే.
దీంతో పాటు ఇంగ్లీష్ వెర్షన్ రిలీజ్ చేస్తే పరిస్థితి ఏమిటి అనేది
హ్మ్. అ- అప్పుడు హాలీవుడ్ కూడా భయపడుతుందా?
అదే కదా పరిస్థితి.
ఓకే.
అంటే గతంలో ఒక ప్రయోగం జరిగింది తెలుగు నుంచే, మోసగాళ్ళకు మోసగాడు సినిమాని ట్రెజర్ హంట్ అనే పేరుతో ఇంగ్లీష్లోకి డబ్ చేసి కొంత మార్కెట్ చేశారు వాళ్ళు ఆ రోజుల్లో.
ఆ. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఇక్కడ ఒక హిందూలో పనిచేసేటువంటి జర్నలిస్ట్ రాండార్ గైతో రాయించారు డైలాగ్స్.
హుహు. ఓకే.
రాయించి ఆ రాయించిన దాన్ని హాలీవుడ్కి పంపించి అక్కడ ఒక స్క్రిప్ట్ రైటర్తో కరెక్షన్ చేయించుకుని దాన్ని డబ్ చేసి వీళ్ళు రిలీజ్ చేశారు.
హ్మ్.
అది కొన్ని దేశాల్లో మంచి రిసెప్షన్ని సంపాదించుకోగలిగింది.
ఓకే.
సో అలాంటి ప్రయోగం మొదలైపోతే అది చేయటమే వీళ్ళ టార్గెట్.
ఓకే.
గ్లోబల్ మార్కెట్ని టార్గెట్ చేయటం అంటే ఇదే.
హ్మ్.
అంటే ప్రపంచ భాషల్లోకి, స్పానిష్లోకి, ఫ్రెంచ్లోకి తోసేస్తే ఏంటి పరిస్థితి సినిమా? సో వాళ్ళని అట్రాక్ట్ చేసే ఎలిమెంట్స్ కూడా తెలుగు సినిమాల్లోకి వచ్చేస్తాయి.
యా.
వాళ్ళు ఎలాగైతే వాళ్ళ సినిమాల్లో తెలుగు ఆడియన్స్ కోసం ఏదో ఒక ఎలిమెంట్ పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుందో, అలాగే వీళ్ళు కూడా వాళ్ళని అకామిడేట్ చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది.
హ్మ్.
ఇదే గ్లోబలైజ్ అవ్వటం అంటే.
ఓకే.
సో గ్లోబల్ ఎకానమీలో ఉన్నాం మనం ఆల్రెడీ.
హ్మ్.
మన దేశం తొంభైలోనే గ్లోబల్ ఎకానమీలోకి ఎంటర్ అయిపోయింది, గ్లోబలైజేషన్లోకి.
యా.
మార్కెట్ ఎకానమీలో ఉన్నాం మనం. సో ఇప్పుడు సినిమా గ్లోబలైజ్ అయింది.
టోటల్ బిజినెస్ అనేది కూడా చూస్తే థియేట్రికల్గా so one thousand eighty five crores వరకు జరిగింది అని అంటున్నారు.
అవును
ఓన్లీ థియరిటికల్ రైట్స్ మాత్రమే One thousand eighty five.
అవును, only theatrical rights. అవును
ఇది నార్మల్ది కూడా కాదు.
అవును,
ఏంటంటే ఈ లెక్కను చూసుకుంటే ఒక హిట్ టాక్ అని పడిందంటే బొమ్మ fifteen hundred plus.
Fifteen hundred plus వాళ్ళ టార్గెట్.
అంటే ఆ పదిహేను వందలని చెదరగొట్టాలి అనేది ప్రోగ్రామ్. ఏది బాహుబలి రికార్డు టూ రికార్డుని చేజ్ చేయాలి అనేది.
యా.
అది అయిపోతుంది అనేటువంటి, అంటే చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చింది నిన్నటి ఈవెంట్. నిన్నటి ఈవెంట్ మాత్రమే కాదు,
ఆ ట్రైలర్ కూడా ఎంత కాన్ఫిడెంట్ ఉందంటే ప్రతి ఒక్క ఫ్రేమ్ కూడా అదా అంటే allu arjun గారి ఆరా కానీ, సో చూపే చూపించే ప్రతి ఫ్రేమ్లో ఆ గ్రాండియర్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఎలిమెంట్స్ అనేది కూడా ఆ ట్రైలర్లో ఇంక్లూడ్ చేశారు.
ట్రైలర్ కూడా. హ్మ్. అవును. అవును. అంటే అది చాలా చాలా వెల్ డిజైన్డ్‌గా ఉందది. ఆ వెల్ డిజైనింగ్ అనేది మనకి కనిపిస్తోంది దాంట్లో. సో, ఇది డెఫినిట్‌గా కాంకర్ చేయబోతున్నారు వీళ్ళు అనే కాన్ఫిడెన్స్‌ని ఇచ్చిందది.
యా
సో, పుష్ప రూల్ అన్నాడాయన. ఆ రూల్ మొదలవబోతోంది డిసెంబర్ ఐదో తారీఖు నుంచి.
యా సో ఫైనల్గా సార్, మీ అంచనాలకు తగ్గట్టు ఒక సినీ క్రిటిక్గా ఫస్ట్ డే కలెక్షన్స్ అంచనా ఎంత ఉండే అవకాశాలు ఉంటాయి?
ఇప్పుడు ఏదైతే బెంచ్ మార్క్ అంటున్నారో, ఈ బెంచ్ మార్కులన్నీ చెదిరిపోతాయండి.
ఓ
నేను ఫిగర్స్ చెప్పను గానీ, ఈ బెంచ్ మార్క్ ఇప్పుడైతే ఏదైతే గ్లోబల్ లెవెల్‌లో, అంటే ఓవర్‌సీస్ మార్కెట్, మొన్న మనం 'దేవర' సినిమా చూసాం. 'దేవర' సినిమా ఇది అబ్రాడ్‌లో మంచి ఓపెనింగ్‌తో మొదలైంది. దాన్ని బీట్ చేస్తుంది ఇది.
ఓకే.
ఆల్రెడీ మొదలైపోయింది. ఆల్రెడీ నిన్న రాత్రి వార్తే క్రాస్ అయిపోతోంది అని.
యా.
కాబట్టి హిందీ మార్కెట్‌లో రిసెప్షన్ బాలేదు 'దేవరకి'. దీనికి హిందీ మార్కెట్‌లో రిసెప్షన్ అద్భుతంగా ఉంది. సో, ఇవి అన్నీ కౌంట్ అయ్యాయి ఇప్పుడు మీరు ఇందాక చెప్పినటువంటి ఫిగర్ ఈ Thousand crore cross అయింది అనేది.
Yeah.
కాబట్టి థియేట్రికల్ బిజినెస్ అద్భుతంగా ఉండే ఛాన్స్ అయితే ఉంది దీనికి.
ఓకే.
ఫస్ట్ డే కలెక్షన్స్ మాత్రమే కాదు, రన్ బాగుంటుంది ఈ సినిమాకి. రన్ బాగుంటుంది అనే కాన్ఫిడెన్స్ రావడానికి కారణం ఏంటంటే, ఈ సినిమా ఈ ట్రైలర్‌లో వాళ్ళు రష్మికని పోర్ట్రేట్ చేసినటువంటి పద్ధతి, ఆ కాన్వర్జేషను, అలాగే వైఫ్ గురించి తను ఒక ఒపీనియన్ చెప్తాడు ఆయన.
యా.
ఈ ఎలిమెంట్స్ ఇవి సినిమా రన్ని కనెక్ట్ చేసేటువంటి ఎలిమెంట్స్ ఇవి. సో, ఇది డెఫినెట్‌గా కాంకర్ చేయబోతోంది అనేది కనిపించింది ట్రైలర్‌లో.
ఓకే.
చూద్దాం ఏ లెవెల్ ఫిగర్స్ వస్తాయో.
Okay sir.
Biggest cinema అని ఒక మాట దొర్లింది అన్నాను నేను.
అవునవును.
ఆ బిగ్గెస్ట్ సినిమా అనేది బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా కౌంట్ అవబోతోంది.
Oh thank you thank you so much sir.
Thank you.
Guys, మరి పుష్పగాడి రూల్ మొదలవబోతుంది. పుష్ప అనుకుంటే కేవలం ఫ్లవర్ అనుకుంటుందా? కాదు, ఫైర్, వరల్డ్ ఫైర్. అక్కడ వైల్డ్ ఫైర్ అన్నాడు కానీ వరల్డ్ ఫైర్ మాత్రం సృష్టించబోతున్నాడు. అది కూడా డిసెంబర్ ఫిఫ్త్ నుంచి. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.